నేను మీ అశోక్ బాబుని. ఈరోజు సాయంత్రం తొమ్మిది గంటల ప్రాంతంలో టీడీపీ కార్యకర్తలు నా మీద దాడి చేశారు. ఆ దాడికి ప్రతిఫలంగా బీర్ బాటిల్ తీసుకొని కొట్టడం జరిగింది. నిన్న కూడా ఇటీవలతో కొట్ట కొట్టారు, త్రుటిలో తప్పించుకున్నాను. చంద్రబాబు ప్రమాణ స్వీకారం రోజు కూడా నా ఇంట్లో బీరు బాటిళ్ళు విసిరేశారు. దీనికి కారణం టీడీపీ కుర్రోళ్లే. నన్ను బెదిరిస్తున్నారు, చంపుతామంటున్నారు. వాళ్ళు వ్యక్తులు ఎవరో నాకు పూర్తిగా అందరూ తెలుసు. నేను స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తున్నాను. ఎస్ఐ గారు సానుకూలంగానే నాకు చెప్పారు. ఎవరి మీద కేసు పెట్టి కఠినంగా శిక్షిస్తానని చెప్పి ఎస్ఐ గారు నాకు మాట ఇచ్చారు. రక్తం మాత్రం బాగా పోయింది. ఇక షర్టు మీద కూడా షర్టు మీద రక్తం బాగా పోయింది. నేను దాదాపుగా తొంభై శాతం వికలాంగుడిని, అయినా కానీ నన్ను కూడా వదిలిపెట్టట్లేదు. కావాలంటే ఒకసారి ఈ టవల్ కూడా చూడండి మీరు. కావాలంటే ఈ టవల్ కూడా చూడండి ఒకసారి. ఈ రక్తం ఎంత ఉందో చూడండి. ఇదంతా టవలు. ఈ టవల్ మొత్తం రక్తమే. వాళ్ళు ఈ రకంగా నన్ను చంపాలని ప్రయత్నం చేస్తున్నారు. డైరెక్ట్గా ఫోన్లకే మెసేజ్ పెడుతున్నారు, నీ అంతు చూస్తామని. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది గమనించి వైసీపీ కార్యకర్తలు అందరూ జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా సోషల్ మీడియా కార్యకర్తల మీద దాడి జరుగుతుంది. లాస్ట్కి నడిచే వాళ్ళ మీద జరుగుతుంది అనుకున్నాను. నా పోటీ నడవని వాళ్ళ మీద కూడా వాళ్ళు ప్రతీకార చర్య తీర్చుకుంటున్నారు. అది కూడా ఇంట్లోకి వచ్చి దారుణంగా ఈ రకంగా కొట్టడం అనేది మనం మానవులమా లేకపోతే మృగాలమా అని అర్థం కావట్లేదు.
ఆ చేశాను.
ఒకసారి ఆలోచించండి ఫ్రెండ్స్. మీ అందరి మద్దతు కూడా నాకు కావాలి. వాళ్ళని కఠినంగా శిక్షించే ఏర్పాటు కూడా చేద్దాం.